హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? సో మార్నింగ్ ఒక వ్లాగ్ పెట్టాను, చూడకపోతే ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ చెప్పాను కదా, వచ్చినప్పటి నుంచి పని చేస్తూనే ఉన్నాను. అబ్బా, ఎంత పని చేసినా అయిపోవడమే లేదు, కిచెనే అయిపోలేదు ఇంకా. ఇంకా చెప్పాను కదా పాత్రలన్నీ యూజ్ చేయాలనిపించలేదు, సో అవన్నీ గిన్నెలు అన్నీ వాష్ చేసుకుంటున్నానని. కొన్ని కడిగాను, ఇంకా ఉన్నాయి. సో అవైతే ఇంకా ఈ మనిషిని కొంచెం పడుకోబెట్టి నేనైతే వాష్ చేసుకుంటున్నాను. ఎన్ని పాత్రలు ఉన్నాయో అసలు తీసుకున్నప్పుడు తెలియదు, కానీ నేనైతే ఇంకా తక్కువ ఉన్నాయేమో అని ఫీల్ అవుతూ ఉంటాను. చాలే అనిపించి అనిపిస్తుంది కడిగినప్పుడు మాత్రం. ఇంకా మీకు చెప్పాను కదండి, మానిటైజేషన్కి కొంచెం దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఎక్కడున్న పాత్రలు వెతుక్కుంటున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ కడగడం నాకు ఈ చిరాగ్గా అనిపిస్తుంది, కడుగుతూనే ఉన్నాను మార్నింగ్ నుంచి, ఇంకా అందుకనేసి అనమాట. అంటే వాడుకోకపోతే ఏంటంటే కిచెన్లో జిడ్డు జిడ్డుగా అనిపిస్తాయి పాత్రలన్నీ. సో అవి ముట్టుకున్నప్పుడు ఇంక యూజ్ చేయాలనిపించదు, అందుకనేసి ఇట్లా వాష్ చేసేసుకుంటాను నేను. నార్మల్గా వన్ మంతే కాదు, ఊరికి ఒక ఫోర్ డేస్ వన్ వీక్ వెళ్ళినా నాకు అదొక ఫీలింగ్ అనమాట, అయ్యో పాత్రలు కడిగేసుకుందాంలే అనిపిస్తుంది. మీరు ముందు వ్లాగ్స్ చూస్తే అప్పుడు కూడా కడిగి ఉంటాను నేను, చెప్పుంటాను కూడా, ఖచ్చితంగా కడిగేసుకుంటాను. నిన్నైతే సరేలే ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, మా ఆయన అలాగే మా బ్రదర్, ఇంకెందుకు వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు అనుకున్నాను. కానీ వాళ్ళు ఇవన్నీ యూజ్ చేయరు కదండి, ఏవో కొన్ని కొన్ని మాత్రం యూజ్ చేస్తుంటారు, మనసు ఒప్పుకోలేదు. సో అందుకనేసి ఇంకా మళ్ళీ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఊరి నుంచి వచ్చాను కదండి, అవి కూడా సర్దుకోవడానికి చాలా ఉన్నాయని చెప్పాను కదా మీకు. అవి కూడా ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వట్లేదు. ముందు కూడా కొన్ని బాక్సెస్ అన్నీ కడిగే ఉన్నాయి, నాకు ఇవి కడగడానికే సరిపోతుంది. ఇవాంశ్ ఏంటంటే చాలా నాటి అయిపోయాడని చెప్పాను కదా, వాడు అసలు వదలట్లేదు అమ్మ అమ్మ అని. కొంచెం సేపు ఆడుకుంటారులే పని చేసుకుందామని అట్లా వాకర్లో వేసినా కూడా నేను ఉండాల్సిందే వాడికి, ఇంకా పిలుస్తూ ఉంటాడనమాట. సో ఇంకా వాడు నిద్రపోయినప్పుడు మాత్రమే పని చేసుకోవాలి. అందులో ఇప్పుడు డేలో ఎక్కువసేపు కూడా పడుకోవట్లేదు. సో వాడికి టైం ఇవ్వడమే ఇంపార్టెంట్ కదా. సో ఇంకా వాడిని ఎంగేజ్ చేయాలి అట్లా అనేసి, ఇంకా వాడు పడుకున్నప్పుడు నాకు ఎంతవరకు పని అవుతుందో అంతవరకు చాలా స్పీడ్గా చేసేసుకుంటున్నాను. ఇంకా అందులో బట్టలు చాలా ఉన్నాయని చెప్పాను కదా, అవి వాష్ చేయడము, మళ్ళీ ఇక్కడ పాత్రలు, ఇంకా షెల్ఫ్లన్నీ కొంచెము క్లీన్ చేసుకున్నాను. అంత పేపర్స్ అంతా కొంచెం వాటర్ పడంగానే తేమైపోతాయి కదా, అందుకనేసి. అంటే చాలామంది రీయూజ్ చేసేటట్టు వాష్ చేసేవి ఉంటాయి కదా మనకి షీట్స్, అవి వేసుకోమన్నారు. కానీ నేను ఆల్రెడీ అవి యూజ్ చేశాను. ఎందుకో నాకు ఈ వాటర్ మార్క్స్ అంతా పడతాయి కదా, అవి వాష్ చేసినా పోవన్నమాట, చూడ్డానికి అసలు బాగే ఉండదు. అందుకనేసి నేను ఈ మధ్య న్యూస్ పేపర్స్ యూజ్ చేస్తున్నాను. చూడాలి వేరే షీట్స్ ఏమైనా ఆర్డర్ చేసుకోవాలి. మీరు ఏమైనా యూజ్ చేస్తుంటే సజెస్ట్ చేయండి అబ్బా. ఇంక ఈ పాత్రలు కడిగినప్పుడు ఏంటంటే అబ్బా ఇంక అయిపోయాయిలే అనుకున్న టైంకి మళ్ళీ కొన్ని కనిపిస్తాయి అన్నమాట. మీకు కూడా అలానే అవుతుందా? సో నాకు అట్లనే అవుతుంది. ఇంకా బాక్సెస్ అన్నీ ఇప్పుడు కొంచెం కావాలి, ఎందుకంటే వెజిటబుల్స్ ఉన్నాయి కదండి, ఆకుకూరలు, కొత్తిమీర, లెమన్ ఇవన్నీ వేసుకోవడానికి. సో అందుకనేసి ఇంకా అవి కూడా వాష్ చేసుకుంటున్నాను. బాక్స్లో పెట్టుకుంటే కొంచెం ఈజీగా తీసుకోవచ్చు అండ్ పాడవవు కూడా. కొంచెం కవర్లో వేసే కంటే బాక్సెస్లో పెట్టుకుంటే బెటర్ అనేసి. ఇంకా పాత్రలన్నీ కడిగేసిన తర్వాత ఇవాన్ష్కి అయితే స్నానం చేపించేసాను. మా ఆయన వాడు కలిసి బయటకు వెళ్ళారు. ఇంకా నేను అంతలోపు ఈ వెజిటబుల్స్ అన్నీ సర్దుకుందాం అనేసి సర్దుకుంటున్నాను. ఎందుకు అట్లా చూస్తున్నానంటే ప్రైజెస్ చూస్తున్నానులేండి, ఎంత ఉన్నాయి ఏంటి అనేసి. అదే ఇంకా కంపేర్ చేసుకుంటున్నాను, ముందు ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి అనేసి. ఇంకా ఫ్రూట్స్ అన్నీ ఒక దానిలో, వెజిటబుల్స్ దేనిలో దానిలో సర్దుకుంటున్నాను. ఇంకా ఏంటంటే అంటే కొన్ని కాస్ట్ పెరుగుతాయి కదా ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు, అందుకని అట్లా చూస్తున్నా అనమాట. ఆనియన్స్ నేను ఎక్కువ యూజ్ చేస్తానండి, చాలా ఎక్కువ వేస్తాను నేను. నాకు త్వరగా అయిపోతాయి ఆనియన్స్, ఎక్కువ అయిపోతాయి. అందుకని ఫైవ్ కేజెస్ అట్లా తెచ్చుకుంటాము. సో కొంచెం ఆనియన్స్ వాడడం కూడా తగ్గియాలి అనేసి ఈసారి కొంచెం తక్కువ తెప్పించుకున్నాను. ఏది అతిగా యూజ్ చేయకూడదు కదా అందుకనేసి. యాక్చువల్లీ కార్తీక మాసంలో ఆనియన్ గార్లిక్ తినకూడదంట కదా, కానీ ఇంకేం చేస్తాం, ఇప్పుడు నేను తినకూడదు అనుకున్నా వీళ్ళు అట్లా ఉండలేరు. ఇంకా అందుకనేసి ఇంకా తప్పదు, మన కోసం మాత్రమే సపరేట్గా వంట చేసుకోలేం కదా, అదొక డబల్ పని అయిపోతుంది. అందుకనేసి ఇంకా కొంచెం వరకు తెప్పించాను, చాలా ఎక్కువ వేసేస్తాను నేను, అందుకనేసి కొంచెం తక్కువ ఉంటే చూసి వాడుకుంటానేమో అనిపించింది. చూడాలి ఇంకా. ఇంకా అమ్మ పంపించింది కదండి ఇంటి దగ్గర నుంచి మునగాకు, పచ్చిమిర్చి, ఇంకా కొన్ని ఆకుకూరలు, అవైతే సర్దుకుంటున్నాను. పచ్చి టమాటా అలాగే లెమన్ కూడా పంపించింది, ఇంకా అవేం తెచ్చుకోలేదు, లేనివి మాత్రం తెచ్చుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళ మిర్చి అయితే చూస్తే మిర్చిని తినేయాలి అనిపిస్తుంది, అంత బాగున్నాయి అవి ఫ్రెష్గా. ఫస్ట్ కటింగ్ ఇది. సో అక్కడికి పండగ అనేసి అక్కడికి కొన్ని తీసుకొచ్చిండే, ఇంకా అవి అమ్మ వాళ్ళకి అన్ని ఎక్కువ అవ్వవు కదా అందుకనేసి నేను తెచ్చేసుకున్నాను.
ఇంకా ఫ్రూట్స్ అయితే పపాయ, బనానా, జామకాయలు అవి తీసుకొచ్చారు ఇంటి దగ్గర నుంచి. పొమగ్రనేట్ తెచ్చుకున్నాను. మునగాకు తెచ్చుకున్నాను కదండి, అది ఎందుకో అంత బాగాలేదు. కానీ ఒక డబ్బాలో అయితే కొంచెం పెట్టుకున్నాను, చూడాలి మరి అది రేపు కుక్ చేయాలి ఎట్లుంటుందో. ఇంకా రా చాలా వరకు స్మెల్ వస్తుంది ఎందుకో అంత పడేసాను. కరివేపాకు అంతా తెచ్చుకున్నానులేండి. ఆ ఎగ్స్ కొన్ని వరకు తీసుకొచ్చాను ఇవాంశ్ కోసము. వాడికి కొంచెం ఏం తినట్లేదు కదా, సరే ఎగ్ అయినా పెడదాము అనేసి తెస్తే అది వాడు అసలు అది కూడా తినలేదు ఏంటో అసలు. ఇంక ఇప్పుడు ఇదంతా మెస్ అయిపోయింది, ఇదంతా క్లీన్ చేద్దామనేసి. అదైతే మ్యాట్ ఖచ్చితంగా అట్లనే వేస్తాము ఇవాంశిని పడుకోబెట్టడానికి, అది లేకపోతే చేతుల్లోనే ఉంటాడు. వన్ మంత్ ఇంట్లో ఊరికి వెళ్ళాం కదండి, అసలు వాడు కిందనే లేడనమాట. ఎవ్వరో ఒకరి చేతులు మారుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడికి వచ్చి కూడా వాడికి అదే అలవాటైంది, బయటికి వెళ్ళాలి ఎత్తుకోవాలి అన్నట్టు చూస్తూ ఉన్నాడనమాట. ఇంక ఇప్పుడు కొంచెం ఈరోజు సెట్ అయింది. వాళ్ళ నాన్న ఉంటే బయటకు వెళ్ళాలి అని అడుగుతాడు, నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఇంకా అట్లా ఏం పాపం ఆడుకున్నాడు ఇవాళ. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మ్యాట్ ఉండడం చాలా బెస్ట్ అండి, ఎవరైనా మీ పిల్లలు ఉంటే చూడండి. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను, మళ్ళీ ఆన్లైన్లో చూసాను, అది ఇంకా కొంచెం పెద్దగా ఉన్నాయి. ఒకవేళ అది తీసుకుంటే అదైనా తీసుకోండి, పిల్లలు బాగా దొర్లడానికి బాగుంటుంది. మా వాడైతే వన్ మంత్ ఎత్తుకోవడం వల్లనో ఏంటో అసలు ఇంకా దొగ్గాడతాను లేదు అసలు, ఇంకెప్పుడు డైరెక్ట్గా నడుస్తాడేమో వాడు. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇక్కడ బట్టలు చాలా కనిపిస్తున్నాయి కదా, వాష్ చేసినవండి. ఇంకా కొంచెం తేమగా అనిపించింది నాకు, అందుకనేసి నెక్స్ట్ డే ఇంకాసేపు ఎండలో వేయచ్చులే అని లోపల తెచ్చి పెట్టేశాను, ఇంకా చల్లగైపోతాయి అనేసి. ఇంకా త్రీ డేస్ వర్షాలు ఉన్నాయంట కదండి ఏపీలో, కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే ఆరెంజ్ రెడ్ అలర్ట్ ఇచ్చారంట, కొంచెం జాగ్రత్తగా ఉండండి. లాస్ట్ టైం కూడా అలాగే అయింది కదా, కొంచెం ఫుడ్ అంతా పెట్టుకొని ఉండండి రెడ్ అలర్ట్ ఉండేవాళ్ళు. ఇంకా ఇదే చెప్పాను కదా, ఈ మ్యాట్ అయితే మేము అట్లనే ఉంచుతామండి. క్లీన్ చేయడము మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ వేస్తాను అట్లనే. ఇంకా ఈ ఊయలు ఉంది కదా, ఇది పెట్టించి మాకు ఎంత హెల్ప్ అయిందో అసలు. అది లేకపోతే చాలా ఇబ్బంది పడేదాన్ని నేను ఇంకొక ఊయల్లోన. ఈ ఇవి పైన ఒకటి కింద ఒకటి రింగ్స్ వేపియడం వల్ల చాలా యూజ్ అయింది ఇవి వేసి. దీనిలో అయితే కొంచెం బాగా పడుకుంటారనమాట, వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుందో ఏంటో. ఇంకా అది క్లీన్ చేసేసిన తర్వాత అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా కొన్ని పాత్రలు మళ్ళీ ఉంటే అవి కడిగేసి మధ్యాహ్నం తిన్నవి రైస్కి పెట్టి కర్రీ ఏమన్నా చేద్దామనేసి. అసలు కిచెన్ చూడండి ఎట్లుందో, అంటే క్లీన్ చేస్తూనే ఉన్నాను కదండి. ఇంకా అవి కూడా మళ్ళీ అక్కడ హాల్లో ఉండి కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది మధ్యలో అట్లా ఉంటే. సో ఫస్ట్ అవి క్లీన్ చేసేసి వచ్చి తర్వాత ఉన్నవి క్లీన్ చేసుకుందాంలే అనేసి వెళ్ళాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్కి పెట్టి మిగిలినవి కడిగేసి తర్వాత కర్రీ చేశాను. చెప్పాను కదా చేస్తుంటే వస్తూనే ఉంది పని అట్లా. ఇంకా మా ఆయన లంచ్ బాక్సెస్ ఉన్నాయి, ఇంకా ఒకటి వాష్ చేసేసి కాఫీది పెట్టింది అది కడిగేస్తే ఇంకా అయిపోయాయిలేండి పాత్రలు. ఇంకా పెద్ద బాక్సెస్ ఉన్నాయి, అవి ఇవాళ కూడా కడగలేదు. ఇది నిన్న సండే వ్లాగ్ యాక్చువల్లీ. ఇంకా మండే ఇవాళ, అవి ఇవాళ కూడా కడగలేదు, ఇంకా రేపు కడుక్కుంటాను. చెప్పాను కదా ఇవాన్షి దగ్గర ఉండాల్సి వస్తుంది ఎక్కువ, వాడు ఎక్కువ డేలో పడుకోవట్లేదు అనేసి. మీరు నా హెయిర్ అబ్జర్వ్ చేశారా? నేను తిరుమలకి వెళ్ళాను కదా, అక్కడ స్వామికి ముక్కుండే కొంచెం జుట్టు ఇస్తాననేసి, సో అక్కడ ఇచ్చి వచ్చానన్నమాట. ఇవాన్షి పుట్టింటికి వెళ్ళినప్పుడు నేను కూడా కొంచెం జుట్టు ఇచ్చాను. వన్ ఇయర్ కంతా వచ్చేస్తుంది మళ్ళీ. ఎందుకో ఎప్పుడు వెళ్ళినా అట్లా ఇవ్వడం అలవాటైపోయింది. నార్మల్గా ప్రతి యానివర్సరీకి మేము తిరుమలకి వెళ్తుండే, లాస్ట్ టైం వెళ్ళలేకపోయినాము. అదే నేను అప్పుడే డెలివరీ అయింది కదా అందుకనేసి. సో ఇంకా అందుకనేసి ఇప్పుడు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఇచ్చొచ్చానమాట. ఇంకా అలాగే రైస్కి పెట్టేసి ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎగ్ కర్రీ చేశాను. ఈ మంత్లో నాన్ వెజ్ మానేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఎగ్స్ ఉన్నాయి. మా ఆయన ఎగ్ చేసేయమంటే ఇంకా ఎగ్ పెట్టాను. అలాగే ఇవాన్షి కూడా ఒకటి బాయిల్ చేసిస్తున్నాను. వాడికి ఎల్లో పెడదామని చూసాను కానీ అస్సలు తినలేదండి. ఆ పక్క గిన్నెలో అదే ఒక ఎగ్ వేసాను వాడికి కూడా. అసలు ఏం చేసినా తినట్లేదు వాడు, ఏం చేయాలో ఏంటో అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా అలా డిన్నర్ చేసి పడుకున్నామండి. ఫ్రెష్ అవ్వడానికి కూడా చాలా లేట్ అయిపోయింది. డిన్నర్ చేసే ముందు ఫ్రెష్ అయ్యి పడుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.